Welcome to STAR4TV news. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం ఎలిగందల గ్రామంలో మాజీ ఉపసర్పంచ్ బోనాల నరేష్ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నానని అన్నారు. అనంతరం మాట్లాడుతూ, గతంలో ఉప సర్పంచ్గా పనిచేసి ప్రజలకు సేవ చేసినట్లు, ఇప్పుడు సర్పంచ్గా గ్రామ అభివృద్ధికి మరింత బలంగా పనిచేసే అవకాశం ఇవ్వాలని గ్రామస్తులను కోరారు. ప్రతి గల్లి, ప్రతి వీధికి బోర్వెల్ ఏర్పాటు చేస్తానని, గ్రామానికి ప్రత్యేక నిధులు తీసుకువచ్చి అన్ని వసతులు అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. తమ అమ్మగారి పేరుతో వైకుంఠరథం ఏర్పాటు చేయడంతో పాటు గ్రామ ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉండేలా తన స్వంత డబ్బులతో అంబులెన్స్ ఏర్పాటు చేస్తానని తెలిపారు. గ్రామ ప్రజల మద్దతుతో ఎలిగందల గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా మార్చడం తన లక్ష్యమని బోనాల నరేష్ స్పష్టం చేశారు.
ఎలిగందల గ్రామ ప్రజలకు తెలియనిది ఏమనగా, నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాను. నాకు వచ్చేసి పర్సు గుర్తు 5 నంబర్ పర్సు గుర్తు వచ్చింది. దయచేసి మహిళలందరికీ చెప్తున్నా, అక్కలు, అవ్వలు, అన్నలు, చెల్లెలందరికీ కలిసి చెప్తున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి. ఎలిగందల్లో ఏ పని కానీ నేను ఉండి ప్రతి మహిళ ఎంబడి ఉండి నేను చేసి పెడతాను. ఫస్ట్ వచ్చేసి పాత ముంపు గ్రామం కింద ఎన్ని ఇండ్లు ఉన్నాయో ఇవరకు డబ్బులు వచ్చి ఇంకా కొంతమందికి రానోళ్ళకి కానీ ఇంకా మళ్ళీ వచ్చేటి రూపాయి కూడా తీసుకోకుండా, రూపాయి కమిషన్ లేకుండా ప్రతి ముంపు గ్రామంలో ఎన్ని 711 ఇళ్ళ పూర్తి డబ్బులు నేను గెలిచిన తర్వాత ఫస్ట్ నేను మొదలుపెట్టే పని అదొకటే. ఎలిగందల్లో పర్యటన కేంద్రం ఉంది, కీలా ఉంది, దాన్ని కూడా డెవలప్మెంట్కి సంబంధించింది గతంలో బండి సంజయ్ కుమార్తో మాట్లాడడం జరిగింది. అతను కూడా కేంద్రం నుంచి నిధులు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత ఫస్ట్ గెలిచిన తర్వాత కేంద్రం నుంచి వచ్చే డబ్బులు కీలా డెవలప్మెంట్ కూడా శాంక్షన్ కావడం జరిగింది. దానికి సంబంధించిన అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. అది కాకుండా ఇవాళ నాకు ప్రతి మహిళ నాకు అండగా ఉంటానని చెప్పేసి నాకు మాట ఇవ్వడం జరిగింది. ప్రతి మహిళను ఒకటే అర్థిస్తున్నాను, గతంలో వాళ్ళు 2 సార్లు చేసిర్రు, ఒక్కసారి నేను కొత్త నిలబడ్డాను, నాకు ఒక్కసారి నన్ను ఆదుకోండి అవ్వ అక్క అందరికీ చెప్తున్నాను. నన్ను బ్యాగ్ గుర్తు పైన ఓటు వేసి ప్రతి ఒక్కరు నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి అవ్వకు అక్కకు అందరికీ పాదాభివందనం చేస్తున్నాను తల వంచి. నేను దీనికి సంబంధించి ఈ గ్రామ పంచాయతీ పరిధికి సంబంధించి ఎలిగందల గ్రామ పంచాయతీ సంబంధించి ప్రతి ఒక్కరికి నేను ఒకటి తెలియజేయని ఏమంటున్నా అంటే, మా అమ్మగారి పేరు మీద వైకుంఠ రథం ఒకటి ఎలిగందలకు నేను గెలిచిన తర్వాత ఫస్ట్ నేను మొట్టమొదటిగా నా సొంత డబ్బులతో వైకుంఠ రథం కొనిస్తా. అంబులెన్స్ కు సంబంధించింది అది కూడా నేను మా అమ్మ పేరు మీద గ్రామ ప్రజలకు నేను ప్రతి ఒక్కరికి ఎమర్జెన్సీకి ఏది అత్యవసరం ఉన్నా ఒక అంబులెన్స్ కూడా నా సొంత ఖర్చులతో నేను గ్రామ ప్రజలకు కొనిస్తానని చెప్పేసి తెలుపుతున్నాను. ఎలిగందల గ్రామ ప్రజలకు తెలియదు ఏమనగా, ఎక్కడైతే వాటర్ నీళ్ళకు సంబంధించింది ఇబ్బంది పడుతుర్రో ప్రతి వాడకు ఒక బోరు వేయిస్తాను. ప్రతి ఒక్కరికి నీళ్ళకు సంబంధించింది కానీ ఇండ్లకు సంబంధించింది కానీ ఎవరైతే ఇండ్లకు అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి ఇల్లు మన గ్రామ పరిధిలో ఎంతో మంది ఉన్నారో దానికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి ఇళ్ళకు కానీ డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి ఒక్కసారి నాకు అవకాశం ఇయ్యి పర్సు గుర్తు కోటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపాలని ఎలిగందల గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను.